హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. శ్రీమాత్రే నమః. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? వీడియో కంటెంట్ ఏంటి, సడన్గా ఏంటి ఉన్నఫలంగా మీ పర్సన్లో చేంజెస్ అవి ఏ విధంగా మారాయి, పాజిటివ్గానా నెగిటివ్గానా, మ్యానుఫ్యాక్చర్ ఏం ఆలోచిస్తున్నారు చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ మీ. చెప్పండి యూనివర్స్, సడన్గా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇంత చేంజెస్ ఏంటి? నందబాల శ్రీ నందబాల బృందావన వాసుదేవ బృందావన జయ జయ రామ జానకి రామ. సడన్గా ఏంటి మీ పర్సన్లో ఆలోచనలు, మార్పులు, చేర్పులు? అదేనా? ఓకే. ఒక స్టార్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Please universe, please guide me. ఒక స్టార్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః. Empress, super. Two of pentacles, balance తీసుకురావాలనుకుంటున్నారా? Okay. King of cups, nice. Eight of cups, the మూన్కి eight of cups, knight of pentacles.
Ten of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. The sun. ఆ బాటమ్ డెక్, ఆ కార్డ్ డెక్లో స్టార్టింగ్లోనే సన్ వచ్చేసింది. మళ్ళీ sun, super. Seven of swords, the moon, King of Wands, Four of Pentacles clarification, Seven of Wands, nice. Knight of Pentacles, Knight of Pentacles, Page of Pentacles, sorry, Queen of Pentacles clarification ఇవ్వండి అమ్మా. Page of Pentacles, Queen of Pentacles, Page of Pentacles, Nine Swords, Ten of Wands, Six of Swords వచ్చేసింది స్టోరీ. గమనిస్తే ఇక్కడ మనకు స్ట్రెంగ్త్తో, జడ్జిమెంట్తో మీ పర్సన్ ఏమైపోయిందంటే ఇక్కడ ద స్ట్రెంగ్త్తో చాలా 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 వీళ్ళు ఒక ధైర్యంతో ఒక మెచ్యూరిటీగా ఆలోచించాలని, ఒక స్టెప్ తీసుకోవాలని మేజర్ ఆర్కానా కార్డ్స్. ఓకేనా? చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారండి పర్సన్. ఇన్ని రోజులు భయంతో బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ ఇప్పుడు ఏమైపోయిందంటే ధైర్యంతో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. కర్మ చాలా భయంకరంగా అనుభవిస్తున్నారు. ఓకేనా? ఓపెన్ అప్ అవ్వని మీ పర్సన్ సడన్గా ఎందుకు ఇంత మార్పులు అంటే యూనివర్స్ మీకు ఫేవర్గా వర్క్ చేస్తుంది. ఓకేనా? మీరు యూనివర్స్ మీద మీరు నమ్మకం చేసేసి మీ పనిలో మీరు ఉంటూ మీరు పడ్డ శ్రమ కానీ కష్టం కానీ మీరు చూపించిన సిన్సియర్గా పాజిటివ్గా మీ పర్సన్ పట్ల ఎవరున్నారో వాళ్ళకి మీకు యూనివర్స్ మీకు ఫేవర్గా మారి ఏం చేస్తుంది, మీ విలువ తెలిసి వచ్చేలా వాళ్ళకు చేస్తుంది స్ట్రెంగ్త్తో, జడ్జిమెంట్తో. ఓకేనా? అది సంగతి. సడన్గా ఎందుకు ఇంత చేంజెస్ అంటే అందుకు ఈ చేంజెస్. Six of swords, dare లేదు ఇక్కడ, స్ట్రెంగ్త్. ఇక్కడ స్ట్రెంగ్త్ గమనిస్తే ఇక్కడ ఇప్పుడు తెగింపు, ఇక్కడ స్ట్రెంగ్త్ ధైర్యం, ఇక్కడ తెగింపు. ఓకేనా? సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో, టెన్ ఆఫ్ వాండ్స్తో వీళ్ళకు బాధ్యతలున్న ఎక్కువగా బిజీగా ఉన్న సిక్స్ స్వాట్స్తో, ఓకే, సిక్స్ స్వాట్స్తో వాళ్ళు రావాలనున్నా రాలేక నైన్ స్వాట్స్తో ఏడుస్తూ బాధపడుతూ ఈ ఏంటి అంటే హార్ట్తో ఆలోచించడం మొదలుపెట్టారు. ఓకేనా? ఎన్ని రోజులు నా చేతులు ఏం లేదు, నా చేతులు ఏం లేదు, జరగాల్సిన టైంలో జరుగుతుంది, ఏది జరిగినా లీవ్ it, జరగాల్సింది జరగని అని మీ పర్సన్ చాలా టేక్ it is గ్రాంటెడ్గా తీసుకున్నారు మీ రిలేషన్ని కానీ మిమ్మల్ని కానీ. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు సిన్సియర్గా, ఎందుకు అంటే nine of swords, ten of wands ఉండాల్సిందంతా మూట కట్టుకొని ఉన్నారు కాబట్టి ఈ జడ్జిమెంట్తో, స్ట్రెంగ్త్తో శనిదేవుడు కానీ కర్మఫలం కానీ వదిలిపెట్టట్లేదు. యూనివర్స్ అనేది చాలా లెఫ్ట్ రైట్ ఇస్తుంది ఏ రకంగా అయినా. ఓకేనా? తన విష్, తన కోరిక మనకి ఎంప్రెస్ వచ్చేసేసింది. మీరు ఒక రాజులా, ఒక రాణిలా, ఒక ఫెమినైన్ ఎనర్జీ ఇవ్వటం తెలుసు. మీరు ఆధ్యాత్మికంగా కానీ మీరు చాలా చాలా ఒక కూల్ పర్సన్, నైస్ పర్సన్, చూడ్డానికి అందంగా ఉంటారు. గివింగ్ ఎనర్జీ మీకు చాలా చాలా, మీరు దేన్నైనా స్టేబుల్గా ఆలోచిస్తారు, తొందరపడరు. ఒక సినారియో, అందరు కాదు, తొందరపడరు. తనను తననుగా మీరు లవ్ చేసినట్టుగా, మీరు వాళ్ళని గుర్తించినట్టుగా, వాళ్ళని మీరు అర్థం చేసుకున్నట్టుగా వాళ్ళకంటూ ఎవరు ఉండరు, వాళ్ళకంటూ ఎవరు అర్థం చేసుకోరని ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. అందుకే ఇంత చేంజ్. ఓకేనా? అందుకే ఇంత చేంజ్. సో the ఫూల్తో, టూ ఆఫ్ పెంటికల్స్తో ఏమైపోయిందంటే ఇన్ని రోజులు బ్యాలెన్స్ లేదు, ఇద్దరి మధ్య తేడాలు ఉన్నాయి అని చెప్పేసి అని ఏ పర్సన్ భయంతో మీకు ఒక సినారియో, మీకన్నా చిన్న పర్సన్, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్, ఏజ్లో చిన్న పర్సన్, ఈ పర్సన్కి ఎలా అంటే ఈ ఓపెన్ అప్ అవ్వరు. ఏదైనా ఓపెన్ అప్ అయ్యారే అనుకో, ఏది మీరు నాలుగు మాటలు మాట్లాడితే ఆ ఒక్క మాట అయినా కూడా మిమ్మల్ని నొప్పించేలానే మాట్లాడతారు. అంటే టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు మిమ్మల్ని. ఓకేనా? అలా తీసుకున్న పర్సన్ ఇప్పుడు నేను ఎంత మిస్టేక్ చేశాను, ఒక ఎంపరర్, ఒక ఎంప్రెస్ని నేను ఎంత మిస్టేక్ చేశాను, నాకు ఎంత బుద్ధి వచ్చేసింది జడ్జిమెంట్తో అని చెప్పేసానని చాలా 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 మనసుతో ఆలోచిస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ నైనా స్వాట్స్తో మనసుతో ఆలోచిస్తున్నారు, రియలైజ్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు స్టెప్ తీసుకున్నదే తర్వాయి లైఫ్లో. ఇంకా మీరు పొమ్మని ఇచ్చి పో అన్నా కూడా వాళ్ళు పోరు. ఓకేనా? అది సంగతి. బ్యాలెన్స్ రాబోతుంది, అందుకే ఇంత చేంజెస్.
ఇంకో సినారియో పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి కింగ్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మోస్ట్లీ నాకు ఎనర్జీస్ మీకన్నా చిన్న పర్సన్ అనే ఎనర్జీస్ ఎక్కువ అందుతున్నాయి, చూసుకోండి. చాలా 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 ఈ పర్సన్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం కానీ, ధ్యానం చేయటం కానీ, మెడిటేషన్ చేయటం కానీ, టెంపుల్స్కి వెళ్ళటం కానీ, మీ గురించి 10 మందిని అడగటం కానీ, గురువులను సంప్రదించటం కానీ, వాటెవర్ ఏదైనా కూడా మీ పైనే దృష్టి ధ్యానం మొత్తం. ఎందుకంటే మీకులాగే ఎవరు చూసినా మీకులాగే కనపడుతున్నారు, మీ నేమ్ కనపడుతుంది మీ పర్సన్కి. సో మీరు డ్రీమ్స్లో వస్తున్నారు, తెలియకుండానే వాళ్ళే వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, వాళ్ళలో వాళ్ళే సంతోషపడుతున్నారు, వాళ్ళలో వాళ్ళే అవేక్నింగ్ అవుతున్నారు మీ విషయంలో. ఓకేనా? వాళ్ళలో వాళ్ళే మీ విషయంలో చాలా అవేక్నింగ్ అవుతున్నారు కాబట్టి సో ఇక్కడ ఏమైపోయింది అంటే ఈ పర్సన్ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు. ఇంకో సినారియో ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, మీకన్నా పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు, చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. మెచ్యూరిటీ పరంగా చాలా మెచ్యూరిటీగా మీ లైఫ్లోకి మీరు కోరుకున్నట్టుగానే ఒక సినారియో, మీరు ఏం కోరుకున్నారో మీ పర్సన్ని అలా మీ పర్సన్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? The మూన్తో వాకవే చేసేసారేమోనని ఏడుస్తున్నారు, భయపడుతున్నారు. ఆల్రెడీ చూస్తున్న మా వ్యూవర్సే కొంతమంది ఆల్రెడీ వాకవే చేసేసారు. మీరు పట్టించుకుంటలేదు మీ పర్సన్ గురించి. ఈ మధ్య అసలు పొరపాటున కూడా మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసానని ఆలోచనలో పడిపోయి వాకవే చేసేసారేమని భయపడి లిటరల్లీ ఏడుస్తున్నారు వాళ్ళు. ఓకేనా? ఇక్కడ కూడా మూన్ వచ్చేసేసింది వెనక్కి, అక్కడ లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఓకే, అయితే వీళ్ళలో స్లో మూమెంట్ వీళ్ళకి అవేక్నింగ్ అవుతుంది. వాళ్ళ ఊహ, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అనుమానాలే మీ రిలేషన్కి ఇంత దారి తీసేసింది. ఒక్కసారి ఒక స్టెప్ తీసుకొని ఉండుంటే, శబ్దం ఏంటి, స్టెప్ తీసుకొని ఉండుంటే ఇంత ప్రొలాంగ్ అవ్వకపోయేది మీ రిలేషన్. ఓకేనా? ఇంత ప్రొలాంగ్ అవ్వకపోయేది. టెన్ ఆఫ్ స్వార్డ్స్తో the సన్తో ఏమైపోయిందంటే ఎండ్ అయిపోయింది. ఇది కంప్లీట్గా ఒక సినారియో ఎండ్ అయిపోయి ద సన్తో ఏంటి అంటే ఎండ్ అయిపోయినా సరే మీ దగ్గర బెగ్ చేసుకొనైనా సరే, మీ దగ్గర మిమ్మల్ని అడుక్కొనైనా సరే, మీరు తిట్టినా సరే, కొట్టినా సరే, మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసేసి మీ దగ్గర సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో హెల్త్ సరిగ్గా లేదు ఈ పర్సన్కి, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, మానసికంగా సరిగ్గా లేరు, చాలా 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 ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. కాబట్టి ఏమైపోయిందంటే ఇక్కడ వాళ్ళు ద సన్తో ఇది కంప్లీట్గా ఎండ్ అయిపోయిన రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? మళ్ళీ న్యూ బిగినింగ్ చాలా ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
పేజ్ ఆఫ్ కప్స్తో ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్తో, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో, the మూన్తో, కింగ్ ఆఫ్ వాండ్స్తో ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఇప్పుడు ఎనర్జీ ప్రజెంట్గా ఇలా ఉన్నారు. ఈ ఎనర్జీ ఇలా ఉంది. గతంలో వీళ్ళు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా రావాలి రావాలి అని చెప్పేసానని అనుకున్నారు. ఓకేనా? అయితే చాలా చీటింగ్, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్ కదా ఈ పర్సన్, మీకన్నా చిన్న పర్సన్, ఏజ్లో కూడా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. నాకు తెలిసి ఒక సీనియర్ 50% మీకన్నా చిన్న పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. అయితే ఏమైపోయిందంటే మిమ్మల్ని చీట్ చేశారు, ఎమోషన్ పరంగా కానీ ఏ రకంగా అయినా కానీ మిమ్మల్ని చీట్ చేసేసి చెప్పపెట్టకుండా పారిపోయి మీకు కనీసము నో కాంటాక్ట్లో ఉండబట్టి కూడా కొంతమందికి ఇది 7 ఇయర్స్ అవుతుంది, కొంతమందికి 3 ఇయర్స్ అవుతుంది, కొంతమందికి 1 ఇయర్ అవుతుంది, కొంతమందికి మంత్స్ అవుతుంది. No communication. Exactly 7 years నుంచి మీ రిలేషన్లో ఉండి మీకు అందుబాటులో ఎప్పుడు వస్తారో, ఎప్పుడు మాట్లాడతారో, ఎప్పుడు వెళ్తారో తెలియదు. క్లారిటీ లేని పర్సన్ ఈ పర్సన్. ఈ page of cups person seven of స్వార్డ్స్తో మోసం చేసి చీట్ చేసి వెళ్ళిపోయిన పర్సన్, క్లారిటీ లేని పర్సన్. The మూన్తో లిటరలీ వాళ్ళు చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? చాలా గిల్టీగా ఫీల్ అయిపోతున్నారు. ద మూన్తో గిల్టీగా ఫీల్ అయిపోయి కింగ్ ఆఫ్ వాండ్స్తో ఇక్కడ క్లారిటీ తీసుకురావాలనుకుంటున్నారు. ఏం లేదు, మా పాప డిస్టర్బ్ చేస్తుంది, అందుకే కొంచెం స్లో అయిపోయింది చెప్పటం. అయితే కింగ్ ఆఫ్ వాండ్స్తో ఇప్పుడు క్లారిటీగా, ఓకేనా? ఇంతకుముందు క్లారిటీ లేకుండా పేజ్ ఆఫ్ వాండ్స్తో, పేజ్ ఆఫ్ కప్స్తో, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు చీట్ చేసి మీకన్నా ఏజ్లో చిన్న పర్సన్ ఇప్పుడు మెచ్యూరిటీగా కింగ్ ఆఫ్ వాండ్స్తో, ఎందుకంటే మూన్ భయంతో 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 వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళకి చెప్తుంది, భయపడుతున్నారు. నువ్వు ఇలా చేసినందుకు ఇలా తగలడింది నీ జీవితం అని చెప్పేసానని ఆ ఇంట్యూషన్ వాళ్ళకు గట్టిగా వార్న్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు కింగ్ ఆఫ్ వాండ్స్తో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? ఒక సినారియో. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో, సెవెన్ ఆఫ్ వాండ్స్తో ఈ పర్సన్ పొసెసివ్నెస్ విపరీతంగా ఈ మధ్యకాలంలో మిమ్మల్ని ఎక్కడైనా చూసి ఉండొచ్చు, లేకపోతే మీ ఫొటోస్ చూడొచ్చు, లేదనుకుంటే మీ స్టేటస్ కానీ వాటెవర్ ఎక్కడైనా మిమ్మల్ని చూసుంటే ఈ పర్సన్కి ఎలా అయిపోయిందంటే ఒక పొసెస్నెస్ అయిపోయింది. నన్ను కాదనుకుని ఇంత హ్యాపీగా ఉందా, నన్ను కాదనుకుని ఇలా ఉందా, అలా ఉందా అని చెప్పేసి అనే వాళ్ళలో వాళ్ళే ఒక పొసెస్నెస్. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో బబుల్లో ఎన్ని రోజులను ఉంటారు? వాళ్ళ చుట్టూతో గిరిగీసుకొని గిరిలో ఎన్ని రోజులు ఉంటారు? ఉండలేరు. సో వాళ్ళు ఆ గిరి దాటి బయటకి రావాలని చూస్తున్నారు. ఒక్కసారి మనకు క్లారిఫికేషన్ తీద్దాం. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Queen of wands. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, మీకు చాలా దూరంగా ఉంటే, ఈ సెవెన్ ఆఫ్ బబుల్స్లో ఉండిపోయి తనలో తానే ఊహించేసుకొని వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటున్నారు, మీతో ఉన్నట్టుగా మీతో గడుపుతున్నట్టుగా అలా ఊహించేసేసుకొని బ్రతుకుతున్నాయి కొన్ని జీవాలు, కొన్ని జీవరాశులు అలానే ఉంటాయి. అయితే ఏమైపోయింది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో, ఓకేనా, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇప్పటికీ క్లారిటీ లేదు పర్సన్కి. ఓకేనా, ఇప్పటికీ క్లారిటీ లేదు. వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా, వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, నన్ను మర్చిపోయిందా? చూడండి, డెత్, వెళ్ళనా వద్దా, వెళ్ళనా, కంప్లీట్గా వీళ్ళు పాత జ్ఞాపకాలను ఎండ్ చేసుకొని కొత్తగా మాత్రం న్యూ బిగినింగ్ చేస్తారు. చేస్తే జస్టిస్ చెప్తున్నానా, జస్టిస్తో ఇది చాలా స్లోగా రీబర్త్ అవుతుందండి. సెవెన్ ఆఫ్ వాండ్స్తో, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో, డెత్తో, జస్టిస్తో మేజర్ ఆర్కానా కార్డ్స్ అన్ని. సో ఏమైపోయిందంటే వాళ్ళల్లో వాళ్ళే ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? ఉండలేరు కదా. గిరి ఎన్ని రోజులు గిరి గీసుకొని ఉంటారు? వాళ్ళు రానా వద్దా రానా వద్దా అని అనుకుంటూ పూర్తిగా ఎండ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి జస్టిస్ తీసుకొని వస్తారు. నైట్ ఆఫ్ కప్స్కి నైన్ ఆఫ్ పెంటికల్స్. స్లోగా ఉంటుంది, నత్త నడక. ఆల్రెడీ ఒక సినారియో మటుకు చాలా అందుబాటులో ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ అయితే అవేక్నింగ్ అవుతున్నారు. చాలా మటుకు వాళ్ళలో వాళ్ళు అవేక్నింగ్ అవుతున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ మనీ బాగా, మనీ గ్రోత్ పైన ఎక్కువ వాళ్ళు మనసు పెట్టారు. ఓకేనా, మనీ తీసుకొని మనీ కూడా మీకు ఈ పర్సన్ వస్తే ఈ సినారియో మీకు మనీ పరంగా కూడా హెల్ప్ చేస్తారు. The hanged man, five of pentacles. Money పరంగా మీకు హెల్ప్ చేస్తారు. The hanged man మిమ్మల్ని తప్ప వాళ్ళని ఇంకా వాళ్ళ లైఫ్లో ఎవరు రానివ్వరు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు ఈ ఎనర్జీ నుంచి నైన్ ఆఫ్ కప్స్ వరకు వచ్చేసేస్తారండి, తొందరలో వచ్చేసేస్తారు. నెక్స్ట్ మంత్లో ఈ ఎనర్జీ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మీతో న్యూ బిగినింగ్ అవుతారండి.
సో క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీరు చూడ్డానికి చాలా చాలా బాగుంటారని, మీకు అన్నీ ఉన్నాయి, మీకన్నా ఈ పర్సన్ది కొంచెం చిన్న పరిస్థితి అని, ఈ పర్సన్ మనీ పైన వర్క్ చేసేసుకొని మనీ లేకపోతే మీరు విలువ ఇవ్వరని, ఇది ఒక సినారియో, ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి అని చెప్పేసానని మనీ సంపాదించడం కోసమే మీకు దూరంగా ఉన్నారండి ఈ పర్సన్. లిటరల్లీ మనీ సంపాదించడం కోసమే, మీ ముందు తనను తాను నిరూపించుకోవడానికి కోసమే ఈ పర్సన్ మనీ సంపాదించి ఎస్ ఎయిట్ ఆఫ్ వాండ్స్తో న్యూ బిగినింగ్ చేస్తారు ఈ పర్సన్. మిస్ అవుతున్నారు. ఇన్ని చేంజెస్ అయ్యాయి వీళ్ళలో, ఇన్ని చేంజెస్ అయ్యాయి. ఓకేనా? ఇంకేం చెప్పాలనుకుంటున్నారు ఈ పర్సన్? ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. ఫైవ్ ఆఫ్ కప్స్తో చాలా మిస్ అవుతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. త్రీ ఆఫ్ కప్స్తో మీ ఫ్రెండ్స్ని మిమ్మల్ని ఖచ్చితంగా మీట్ అవుతారు ఈ పర్సన్ సడన్గా. ద టవర్తో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ రావడానికి పార్లర్లు ఒంటిపైన షోకుల పైన పెట్టారు దృష్టి మొత్తం. మేము ముందుకు వచ్చేసి చాలా అందంగా కనపడాలన్నట్టు, రోమియో జూలియో అని అలా. The fool, ఇక్కడ కూడా ఫూల్ వచ్చేసేసింది. డెఫినెట్గా వస్తారు ఈ పర్సన్. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అవేక్నింగ్ అవుతున్నారు. Ten of pentacles. Me wife కానీ హస్బెండ్ కానీ మీకు చాలా దూరంగా ఉంటే, మనస్పర్ధలు ఉంటే, మీకు పాప బాబు ఉండి, మీకు పెట్స్ అంటే చాలా ఇష్టము, మీ పర్సన్కైనా ఇష్టము, ఈ పర్సన్ ఆవేశంలో తీసుకున్న నిర్ణయము తప్పనుకొని మీ హస్బెండ్ కానీ మీకు దూరంగా ఉన్నా, మీ వైఫ్ కానీ దూరంగా ఉన్నా డెఫినెట్గా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్తో చాలా క్లారిటీగా వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ చూస్ చేసుకొని వెళ్ళిన మీ పర్సన్, ఓకేనా, కింగ్ ఆఫ్ పెంటికల్స్తో ఖచ్చితంగా రాబోతున్నారు. క్రాస్ రోడ్లో ఉన్నారు, చాలా దగ్గరలో ఉన్నారు ఈ పర్సన్. ఇన్ని చాలా చాలా మార్పులు అయితే జరిగినాయి. ఒకటి రెండు సినారియోస్కే తొందరగా వచ్చేసేస్తారు, మిగతా వాళ్ళకి మాత్రం టైం చాలా పడుతుంది. ఇంకా ఈ సినారియో మటుకు వెళ్ళనా వద్దా, రానా వద్దా, కావాలా వద్దా, ఇంకా వాళ్ళు వెళ్ళనా వద్దా కావాలా వద్దా అనుకునే వాళ్ళు సంవత్సరాల వాళ్ళ బతుకంతే ఉంటుంది, ముందుకు పోదు వెనక్కి పోదు.
ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకే తీసుకోండి. ఇది బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి. ఓకేనా? చెప్పండి. లిబ్రా వచ్చేసింది. కాన్ your love. మీరు లిబ్రా వాళ్ళు మీ ప్రేమను మీరు బయట పెట్టండి, మనసు లోపలనే ఉంచుకోకండి. She the bigger picture. ఏదైనా సరే దగ్గరగా ఉండి చూడండి, దూరం నుంచి ఏదేదో ఊహించేసేసుకోకండి. కానీ your worth, మీలో ఎంత స్టామినా ఉందో, ఎంత వర్త్ ఉందో మీకే తెలియదు. Taurus. Open up to change. Me change అనేది బయటకు చూపెట్టండి. ఓకేనా? మీ లోపల మీరు చేంజ్ అయిపోతే కాదు అది. ఆక్వేరియస్, కుంభరాశి, మీరు ఎంత మారారు, మీలో ఎంత చేంజ్ వచ్చేసింది అనేది సమయం వచ్చినప్పుడు పైకి చూపించండి. Breathe through the tension. ఓకేనా? శ్వాసను ఎలా వదులుతారో, ఎలా తీసుకుంటారో అలాగే టెన్షన్స్ కూడా అలా వస్తుంటాయి, పోతుంటాయి, పట్టించుకోకండి. Scorpio, embrace the flow of life. ఏదైనా మీరు ఊహించుకునే దాన్ని బట్టే ఉంటుంది జీవితం. ఓకేనా? జెమినై, మిథున రాశి. Keep your heart open. Libra వాళ్ళకి ఏంటో మీ హార్ట్ను ఓపెన్ చేసేదంటే ఉంచుకోండి. ఈ ఈ ఈ మెసేజ్ అయితే ఊరికొస్తుంది. Believe in your good luck. నమ్మండి. ఏంటి సాజిటేరియస్, మీ గుడ్ లక్ మీ వైపు వస్తుంది, దయచేసి నమ్మండి. నేను కూడా మొత్తుకునేది అదే. Please angels, please guide me. Romance వస్తున్నారు, చూసుకోండి మీ partner. It is up to you. No నోకేంటో చూద్దాం ఒకసారి. లిజన్ టు your intuition, పాజిటివ్గా ఆలోచించండి. ఎస్, let go. ఉన్న సిచ్యువేషన్ని let go చేసేసి ప్రశాంతంగా ఉండండి. ఎస్ అని చెప్తున్నారు. ఓకేనా? పాటలు చెప్పినట్టు చెప్పేసాను కదా లాస్ట్లో.
Number 3, number 4, number 1, number 3, number 6, number 4, number 4, 1 7 4. Wow, గట్టిగా అనుకుంటున్నారు ఎవరో 4 అని. 5. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ఇక్కడ రాశులు వచ్చేసి వృషభం, కన్యా, మకర రాశులు, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి వచ్చేసాయి. ఓకేనా? ఇక రాశులు వచ్చేసాయి. నెంబర్స్ 5 5 3 1 9 10 8 10 10 9 9 1 1 13 0 2 2 2 2 2 అనే నెంబర్ ఎవరిదో చూసుకోండి. 21 5 18 7 19 9 7 4. ఈ నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా అండి? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? మీ పర్సన్ ఖచ్చితంగా మీ పర్సన్లో చాలా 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 మార్పులు వచ్చేసాయి. పాజిటివ్గా మారి మీ లైఫ్లోకి రావాలనుకొని గట్టిగా వేడుకోండి. నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి, తిట్టకండి. కింద కామెంట్ బాక్స్లో కూడా పాజిటివ్గానే మీరు పోస్ట్ చేయండి. ఓకేనా? All the best. Me person రావాలని నేను కూడా మీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Bye. God bless you.